బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మూడు పార్ట్లు ఇప్పటి వరకు jyoti Prakash బాయ్ ద్వారా పరివర్తన అనేది ఎలా జరుగుతుంది, వినాశనం తర్వాత కాదు కదా అనేటువంటి విషయంను మనకు చెప్తూ ఉన్నారు. పరివర్తన అనేది ఎలా జరుగుతుంది, సివిలైజేషన్ ఎలా జరుగుతుంది అనే విషయానికి వినాశనం తర్వాతే మార్పు వేదశాస్త్రాల్లో ఉంది అని చెప్తూ ఉన్నారు. కానీ ఆత్మలు వినాశనం అయిపోతారు కదా, తర్వాత కొత్త సృష్టి ఏర్పడుతుంది. అలా కాదు, ఇక్కడ మనకు కావాల్సింది సంపూర్ణ పరివర్తన. ఇది రివర్స్ ప్రాసెస్ అని కూడా తెలుసుకున్నాము. అయితే ఇక్కడ మనం చూస్తున్నది అవ్యక్త జగత్తు. అంటే ఇక్కడ జగత్తులోకి చేరటం కోసమే అనుకుంటున్నారు. పరమాత్మల యొక్క స్థితిని చేరటం ఇదే ముఖ్యమైనది. అయితే ఇక్కడ మనకు వస్తున్నటువంటి ప్రశ్న ఏంటి అంటే, ముప్పై కళల పవర్ ఉన్నటువంటి ఆత్మల యొక్క పరిధి హద్దే ఉంటుంది. అందుకని త్రీ డి నుండి ఫైవ్ డి వరకు మాత్రమే మార్పును చూడగలుగుతూ ఉన్నారు వాళ్ళు. ఈ యొక్క సివిలైజేషన్ మరి త్రీ డి నుండి ఫైవ్ డి అనే వృత్తాంతంపై నిలబడి మార్పు కలిగిస్తామని వాదనలు వస్తూ ఉన్నాయి. అయితే కొన్ని ఉదంతులు కూడా ఇవి అద్భుతాలుగా అంటూ ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ డి విస్తృతం చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కేవలం త్రీ డి ఫైవ్ డి వరకే పరిమితం కాకుండా సెవెన్ డి ఇతర ప్రాంతాల నుండి కూడా జరగవచ్చు అనే భావనలు చెప్తూ ఉన్నారు. వాస్తవ విషయంలు కావచ్చు, కానీ ఇవి వాస్తవం కావచ్చు. అయినప్పటికీ ఈ సంకల్పం మీద ప్రపంచంలోని ఆత్మీయులందరూ కూడా స్పందిస్తూనే ఉన్నారు. ఎందుకని అంటే వాయు పదార్థాలు ఎలా పెరిగినా మార్పు రావాలనే భావనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ మార్పు యొక్క గడువు ఎంత ఉండబోతుందని సరిగ్గా చెప్పలేము. ఇప్పుడు నేను అదే ప్రశ్న విషయం వేస్తున్నాను అంటున్నారు సాక్షి వేణు కూడా. ఆత్మగా శుద్ధి గురించి, ఆత్మశుద్ధి గురించి ఈ మార్గంలో మీరు చెప్పిన మార్గం మీరు విషయం ఏంటి అని. అయితే ఇక్కడ ఉత్తమంగా మానవ జీవితంలో క్లీనింగ్, శుద్ధి కోసం మనకు చాలా అభ్యాసాలు ఉన్నాయి. జీవితంలోని ప్రత్యేకమైన పద్ధతులు లే లేదా నియమాలు ఏంటి, ఇప్పటి నుంచి మనం పాటించే మార్గం ఏమిటి, తద్వారా వినాశనం చూడకుండా మార్పుని ఆకర్షించవచ్చా అని అంటూ అడుగుతూ ఉన్నారు సాక్షి వేణు. ఇక్కడ ఏంటి అంటే శుద్ధి సంకల్పము అనేది భ్రాంతి జ భ్రాంతి జగత్తి అని స్థూల జగత్తుకు అవ్యక్త సం సంబంధం ఎలా కనిపిస్తాయి వాటికి?
అవ్యక్త పరిస్థితి ఎలా చేరుకుంటాము అంటే ఇక మనకు jyoti Prakash భాయ్ చెప్తున్నారు, భగవంతుడు ఏకమయ్యే నిర్మాణమే మార్పుని కలిగించే అఖండమైన బలంగా ఉందని. ఇతర ఆత్మల వద్ద శక్తి లేకపోవచ్చు, కానీ పరివర్తన యొక్క పూర్తి వేదిక ఆల్మైటీ ఆవాధ్యాతలు కట్టుబడి ఉండటం వల్లే సాధ్యమవుతుంది. ప్రతి ఆత్మ తన స్థితిని అనుసరించి అభివృద్ధి క్రమాన్ని ఎదుర్కొంటుంది. బాధ్యత ఆల్మైటీ అథారిటీ వద్దే ఉంది. అంటే సంకల్పము, విజ్ఞానము, దివ్యశక్తి మరి అనుసంధానం ద్వారా మాత్రమే ఈ మార్పు సాధ్యమవుతుంది. అంటే ఏంటి, ఇక్కడ అవ్యక్త పాత్రలు అవ్యక్త జగత్తును చేరుకునే మార్గంను కలెక్టివ్ కాన్షియస్నెస్ యొక్క పాత్రలు. ఇక్కడ వ్యక్త జగత్తు మరియు అవ్యక్త జగత్తులో ఏదైతే పార్టీషన్ అవుతూ ఉందో దాని యొక్క మహత్యం గురించి చెప్తూ ఇక్కడ దీన్నే మనం ఫరిస్తా స్వరూపము అని చెప్తూ ఉన్నాం. ఈ స్థితిలో ఆత్మ రెండు స్థితిని అనుభవం చేసుకుంటుంది, వ్యక్తము అవ్యక్తము. ఇక్కడ సైమల్టేనియస్లీ ఫరిస్తా స్వరూపము అని అంటూ ఉంటాము. మరి దీన్ని ఎలా చేయాలి అంటే ఆల్మైటీ అథారిటీకి తెలుసు, ఈ స్థూల జగత్తులో ఆత్మ మరియు ఆత్మ నాలుగు వైపుల నుండి వైబ్రేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ స్థూల వైబ్రేషన్లు మనము అర్థం చేసుకోవాలి. సంకల్పము మరియు వైబ్రేషన్ ఏమిటి అని. సంకల్పం ఒకటి ఆత్మ ఊర్జ, దాని యొక్క వైబ్రేషన్ క్రియేటర్ అని అంటూ ఉంటారు. అంటే ఊర్జాని సంకల్పం యొక్క ఊర్జ అనగా ఆత్మ క్రియేటరు దా సంకల్పాలను తయారు చేస్తే ఆత్మశక్తి వస్తుంది, ఆత్మ యొక్క ఊర్జ అని మన మాటల్లో చెప్తూ ఉంటే ఎన్ని రకాలు వైబ్రేషన్స్ అంటే మనము స్థూల వైబ్రేషన్ ఏ విధంగా మనం మాట్లాడుతున్నాం. ఒకటి వైబ్రేషన్, స్థూలమైన వైబ్రేషను మన సంకల్పాల యొక్క వైబ్రేషన్గా మారుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఆత్మ డైరెక్ట్గా ఎక్స్పో ఎక్సెన్స్ అనేది కాదు, ఇక్కడ క్వాంటిటీ కాదు క్వాలిటీ అని చెప్తూ ఉన్నాము. కొద్ది కొద్దిగా అనుభవం అనేది అవుతూ ఉంటుంది. ఇక్కడ point zero point zero one percentage ఈ పవర్ అనుభవం కావటం లేదు. సంకల్పం ద్వారా అభ్యాసం చేస్తూ ఉన్నాము. జ్ఞానము మరియు సంకల్పం ద్వారా ఎప్పుడైతే స్థితి వస్తూ ఉందో అప్పుడు పవరు గ్రహించటం అనేది జరుగుతుంది. దానికి క్వాంటిటీ పెరుగుతూ ఉంటుంది. లైట్ యొక్క అనుభూతి అవుతుంది. లైట్ అంటే ప్రకాశము, కాంతి అనేది ఇది స్థూలం అనుకుంటూ ఉంటారు, ఆత్మకాంతి. అయితే మాట్లాడటం అయితే ఈ మామూలు భాషలో చెప్తూ ఉంటాం. ప్రకాశం ఏదైతే పవర్ పరం ప్రకాశము లైటు తోటి పోలుస్తూ ఉన్నామో అది జడంతో పాటు మనం నెమ్మది నెమ్మదిగా స్పందన అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ స్పందన స్థూల స్పందనగా ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. దాని తర్వాత మధ్యమ స్పందన, ఇది కూడా అనుభవం చేసుకోవచ్చు. కానీ దీని లోపల పశ్యంతి స్పందన ఉన్నది. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే అనుభవం అనేది అవుతూ ఉంటుంది. యోగ స్థితిలో అనుభవం చేసుకుంటూ ఉంటారు. దీని పైన ఉండేది పరాగ పరా పరా పర స్పందన. ఇది అనుభవం చేసుకున్నప్పుడు ఆత్మ పూర్తిగా దాని యొక్క శక్తి ప్రకటితం అయిపోతూ ఉంటుంది. పరాశక్తి అనేది కేవలం ఆత్మ యొక్క శక్తి. అక్కడ వరకు వెళ్ళేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉన్నదో అది చెల్లా చెదురేమీ కాదు. ఈ యొక్క మాధ్యమం తోటి పశ్యంతి అనుభూతి అవుతుంది. సూక్ష్మంతో సుఖము మరియు పరాతోటి ఆనందము సంకల్పం ద్వారా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. జ్ఞానం ద్వారా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. బుద్ధి ఎప్పుడైతే నిశ్చయాత్మకంగా నిశ్చయ బుద్ధిగా అయిపోతూ ఉంటుందో మన బుద్ధిలో దీనిపైన నిశ్చయం అనేది ఏర్పడుతుంది. స్పందన అనుభవం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది దృశ్యమాన్ జగత్తుని చూస్తూ ఉంది. అందుకే బుద్ధి పైన నిశ్చయం అనేది పెట్టుకోవాలి. చాలా ఎక్కువగా అనుభవం అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే బుద్ధి ఆ సూక్ష్మ తత్వమును గురించి చెప్తూ ఉంటారో, అవ్యక్త జ్ఞానము ఎక్కువగా అనుభవం అవుతూ ఉంటుందో అప్పుడే పశ్యంతి అనేది పర పశ్యంతి అనేది కొద్ది కొద్దిగా అనుభవం అవుతూ ఉంటుంది. ఇక ఈ అనుభవంలోనే సమర్థత ఎప్పుడైతే వస్తుందో, స్థితి వచ్చేస్తూ ఉంటుందో, పరమాత్మ యొక్క పవర్ కూడా వాళ్ళు గ్రహించగలుగుతూ ఉంటారు. ఈ ప్రాసెస్ యాక్చువల్లీ సైన్స్ యొక్క లెక్కతోటి మనము విజువలైజేషన్ చేసుకోగలుగుతాం అనుకుంటారు. మన బుద్ధి నిశ్చయంతో ఉంటూ ఉంటుంది. ఒక యాటం విషయానికి వస్తే యాటము మ్యాటరు అంటే ఏంటి? పదార్థము, అణువు, అణువు పదార్థము, ఎనర్జీ అని మనం చెప్తూ ఉంటాం కదా. ఈ యొక్క మ్యాటర్ని పద మ్యాటర్ అంటే పదార్థము. పదార్థాన్ని మన కళ్ళతో చూస్తాం, అనుభవం పొందుతాం. ఎనర్జీని అనుభవం చేసుకోలేము. మ్యాటర్ లోపల మరి టేబుల్ ఏదైతే ఉన్నదో స్టేబుల్గా అది మ్యాటరు. యాటం లోపలే పదార్థం ఉంది, పదార్థం లోపల శక్తి ఉంది, యాటం లోపల శక్తి ఉంది, దీని లోపల ఎనర్జీ ఉంది. ఇప్పుడు మనం చూసామనుకోండి, ఈ శరీరం ఒక పదార్థము, దీని లోపల ఎనర్జీ ఆత్మ. ఇది ఒక బుద్ధితోటి అర్థం చేసుకునేది. ప్రతి ఒక్క యాటం మ్యాటరు ఏదైతే స్మాలెస్ట్ స్మాలెస్ట్ పార్టికల్ యాటమ్ అవుతుంది. ప్రతి మ్యాటర్ యొక్క స్మాలెస్ట్ పార్టికల్ యాటమ్ అవుతుంది. యాటమ్ లోపల ఏముంది? నైంటీ నైన్ పర్సెంటేజ్ స్పేస్ నిండి ఉంది, ఖాళీగా ఉంది. మన శరీరము ఇది స్టేబుల్గా ఉండేది. అయితే దాని లోపల ఉన్న వస్తువులు మనం ఎలా చూస్తాము? మ్యాటర్ అయితే పైన కనపడుతుంది, లోపల ఉన్నాయి లోపల అంతా కూడా ninety nine point ninety nine స్పేసే ఉంది. అంటే నైంటీ నైన్ నైంటీ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్పేస్. ఈ స్పేస్ అంటే ఖాళీ స్థలం అని అనుకోవటానికి వీల్లేదు. ఇదేంటంటే అవకాశం, ఆకాశము శరీరం లోపల వైబ్రేటు అవుతూ ఉంటుంది. ఈ స్పేస్ ఆకాశతత్వము ఉన్నది. అయితే మనకు కనపడదు. పైన కూడా మనం ఏదో ఆకాశాన్ని చూస్తున్నామంటే తత్వాన్ని చూస్తున్నామనా కాదు. కానీ సైన్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు ఈ యొక్క వస్తువు ఏ విధంగా ఏటము, దీని లోపల ఒక ఎలక్ట్రాను, ప్రోటాను, న్యూట్రాను ఉన్నాయి అని. ఏదైతే వైబ్రేట్ అవుతూ ఉందో ఎనర్జీలో అదంతా ఎక్కడి నుంచి వస్తుంది? స్పేస్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది కదా అంటూ ఉన్నారు అక్కయ్యారు. స్పేస్ వైబ్రేట్ చేస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క వైబ్రేట్ చేస్తున్నప్పుడు దాని యొక్క ఆకారం కొద్ది కొద్దిగా ఇంటలెక్చువల్ లెవెల్లో ఆలోచన చూసినట్లయితే ఇది మాట్లాడుతుంది అంటున్నారు. సడన్గా స్పేస్ వైబ్రేట్ చేయటం బంద్ అయిపోతూ ఉంది. ఏదైతే స్పేస్ స్పందిస్తూ ఉన్నదో దాని చక్కర్లో మరి అంతా కూడా చీకటిగానే ఉంటుంది. ఆకారం అంతా స్పష్టంగాను ఆకారం తయారవటము ఉండదు. రూపము, రంగు, గుణము అన్నీ ఏదైతే ఉందో అది వైబ్రేషన్ తోటే అవుతూ ఉంది. వైబ్రేషను బంద్ అయిపోతుంది. మరలా ఏమంటారు, అణిచిపోతూ ఉంటుంది. అన్నీ కూడా రూపము, రంగు, గుణము అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇదే స్పందన. దీన్ని అర్థం చేసుకోవాలి. రూపము, రంగు ఏదైతే కనిపిస్తూ ఉందో స్పందన కారణం వల్ల మరి విజ్ఞానము వస్తువు అర్థం కావటం లేదు. అందుకే ప్రూఫ్ ఇస్తూ ఉన్నారు. యాటమ్ లోపల ninety nine point ninety nine space ఉంది అని. మన యొక్క బాడీ ఏదైతే మ్యాటర్ యాటమ్ తోటి తయారై ఉందో అది ninety nine point ninety nine vacuum అంటూ ఉన్నారు, స్పేస్ అంటున్నారు. వ్యాక్యూమ్ అని అంటానికి వీల్లేదు. స్పేస్ ఊర్జ మన బాడీ లోపల నైంటీ నైన్ పర్సెంటేజ్ స్పేస్ ఉంది. ఆ స్పేసు మనకు ఊర్జా రూపంలోనే మనం అర్థం చేసుకోవాలి. అయితే మనం ఎందుకు చూడలేకపోతున్నాం దాన్ని అంటే ఈ చర్మ చక్షువులో తోటి మనం చూడలేము. ఎందుకంటే వైబ్రేట్ అవుతూ ఉంటుంది కాబట్టి దాని యొక్క ఫ్రీక్వెన్సీ మారుతూ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ మన కళ్ళకు కనిపి రిసీవ్ చేసుకోలేదన్నమాట. మ్యాటరు అయితే పదార్థం కాబట్టి కనపడుతుంది, కేవలం పదార్థాన్నే రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మనము కళ్ళజోడు ధరించామనుకోండి, అప్పుడు ఏదైతే స్పేస్ ఉన్నదో దాన్ని కొద్దిగా మనము ఆకాశతత్వం అని ఏదైతే అంటూ ఉన్నామో దాన్ని చూడటానికి చష్మా మనం ధరించలేము, అంటే కళ్ళజోడు ధరించలేము. ధరించినా కూడా అది మనకు స్పేస్ లాగా కనపడదు. మనం సంకల్పంతో నిండి ఉంటాము, స్పేస్తో నిండి ఉంటాము. ఇప్పుడు మన విషయము కనెక్ట్ అవుతూ ఉన్నాము. పూర్తి పరివర్తన ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. నేను చెప్తూ ఉన్నాను, మనం సంకల్పమును స్పేస్ తోటి నింపుతూ ఉన్నాము అని. సంకల్పమును ఆత్మ అనుకోవటం లేదు, ఆత్మను అనుభవం పొందలేము. ఇది జ్ఞానము మన సంకల్పంతో నిండి ఉంటుంది. ఏ విధంగా వైబ్రేట్ అవుతూ ఉన్నదో అదే లెక్కతోటి మనము దృశ్యంను చూస్తూ ఉన్నాం. నలువైపులా ఏదైతే దృశ్యం చూస్తూ ఉన్నామో అది మనం నెమ్మది నెమ్మదిగా పరం శాంతి వైబ్రేషన్స్, పరం శాంతి సంకల్పము, పరం శాంతి అని అనుభూతి, పరం శాంతి యొక్క శక్తి అంటే అది పరమాత్మని యొక్క శక్తి, పరంపిత యొక్క శక్తి. ఎప్పుడైతే జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ ఉంటామో అప్పుడు పరాశక్తి, పరాశక్తి పైన ఫోకస్ పెట్టినప్పుడు బుద్ధిలో పరమ నిశ్చయము అనేది ఉంటుంది. బ్రహ్మనిష్టగా అయినప్పుడు మనము సంకల్పం వదులుతూ ఉంటూ ఉంటాము. అది మన యొక్క ఆకాశతత్వము మన లోపల ఉంది, శాంతిని ఇచ్చేదిగా ఉంటూ ఉంటుంది. వైబ్రేషన్ స్థిరంగా అవ్వటము జరుగుతూ ఉంటుంది. ఎంతగా స్థిరంగా అవుతూ ఉంటామో మ్యాటరు ఎనర్జీ అంతగా కన్వర్ట్ అవుతూ ఉంటుంది. అందుకని ఎంతగా మనం స్థిరం అవుతూ ఉంటామో ఎనర్జీ మ్యాటర్లో కనెక్ట్ కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకని మన యొక్క ప్రాక్టికల్గా నేను ఏదైతే ఉన్నానో బాపూజీ ఏదైతే మెథడ్ చెప్తూ ఉన్నారో దాన్ని అనుసరించాలి అని చెప్తున్నాను. ఆ సైంటిఫిక్కి ఏదైతే అర్థం ఉన్నదో చాలా అవసరం మన కోసం. పూర్తిగా కొత్త విషయము తెలుసుకోవటం కూడా అవసరమే. ఇప్పుడు గాలిలో ఉన్నది ఏమనుకుంటూ ఉన్నారు?
ఇంటలెక్ట్ ఇంటెలిటీ ఏదైతే ఉన్నదో సైన్స్ యొక్క భాషలో అర్థమైతే ఇది నేను కూడా మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాను అంటున్నారు jyoti Prakash భాయ్. ఏంటి అంటే ఎప్పుడైతే మన వస్తువు ఒక దాన్ని విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటామో, అంటే ఊహిస్తూ ఉంటూ ఉంటామో, అది బుద్ధిలో ఉంటుంది. అంతవరకు మనము యోగం మంచిగా అనిపిస్తుంది. విజువలైజేషన్ చేసుకోలేకపోతే అంటాము శబ్దాలతోటి ఎక్కువగా చూస్తూ ఉన్నాము అని. అంటే ఏదైతే పిక్చర్ ఉంటుందో దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అంటే అనుభూతి కలుగుతూ ఉంటుంది. మనం ఏదైతే బాపూజీ చెప్పింది పిక్చరైజ్ చేసుకుంటూ ఏదైతే పిక్చర్సే is more than more than more words, అంటే అనుభూతి పొందటానికి చాలా అప్పుడు మాటలు వస్తూ ఉంటాయి. అయితే వర్డ్స్ని గ్రహించాలి, మన లోపల పరివర్తన అవుతుంది అని లేదా అని చూసుకోవాలి. అంటే ఏంటంటే శాంతి స్థితిలో ఉన్నాము, మనం మ్యాటర్ని ఎనర్జీని కన్వర్ట్ చేసుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే మనము పరిస్థితి ఆకాశతత్వంలో కూడా పెరుగుతూ ఉందో, ఆకాశతత్వం పెరుగు పెరిగిన కొద్దీ కూడా బేసికల్లీ మ్యాటరు తక్కువైపోతూ ఉంటుంది, మెటీరియల్ ఎలిమెంట్స్ తక్కువైపోతూ ఉంటాయి. ఈ కారణం వల్లే మనం తేలిగ్గా అనుభవం పొందుతూ ఉంటాం. మనము పరిస్థితుల యొక్క ప్రభావంలో అనేది రాము, అన్నీ కూడా ఒక పరివర్తనగా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సై సైంటిఫికల్లీ సైంటిఫికల్లీగా మనం చూస్తూ ఉన్నట్లయితే పరివర్తన ప్రాసెస్ అనేది యోగ శక్తితోటి పెంచుకోవాలి. జ్ఞానము ఎంతవరకు అయితే అర్థం కాదో యోగం కూడా చేయలేం కదా. ఎప్పుడైతే మన స్థితిని తయారు చేసుకుంటూ ఉంటామో అది క్రిటికల్ పాయింట్గా ఉన్నప్పుడు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఈ పవర్ని గ్రహించటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్మైటీ అథారిటీ ఏదైతే పాయింట్ కోసం మనము ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నామో, ఎనర్జీ మ్యాటరు కన్వర్ట్ లైన్ కింద వస్తూ ఉంటుంది. మ్యాటరు ఎనర్జీ లోపలికి మారిపోతూ ఉంటుంది, ఎనర్జీ మ్యాటర్లోకి మారిపోయింది. E is equal to M C square అన్నది అందుకే అక్కడ పవర్ వేస్తూ ఉన్నాము. కాబట్టి కరెక్ట్గా చాలా డీప్గా లెవెల్లో మనము అర్థం చేసుకోవాలి, అండర్స్టాండ్ కావాలి. చాలా ఇది గ్రహించాల్సిన విషయము. మనకు ఈ ప్రశ్న ఒకటి వస్తుంది, ఆత్మ శుద్ధీకరణ కోసం ఏం చెయ్యాలి అని. చాలా విషయాన్ని గ్రహించాలి.
చక్కగా మరి బేసికల్లీ లెవెల్లో కూడా గ్రహించాలి. కాబట్టి దీని తర్వాత అభియాన్ అంటే ఏదైతే కనెక్ట్ అయి ఉందో పరివర్తన గురించి అది మనం చూడాలి. వినాశనం అనేది ఎవరు చూడలేరు అనుకోవాలి. మనుషులు చనిపోతూ ఉంటే ఏం చూస్తాం? ఏ విధంగా దినచర్యను తీసుకురావాలి, ఎటువంటి ఆలోచనలో పరివర్తన తీసుకురావాలి, దినచర్యలో ఏం పరివర్తన తీసుకురావాలి, సంకల్పాల్లో ఏం పరివర్తన తీసుకురావాలి అనేది ఆలోచించాలి. ఇక్కడ నుండి మనం ఫిజికలీగా ఏ వస్తువులను ఇన్వాల్వ్ చేయాలి అనేది కూడా మనము ఆలోచించాలి. పూర్తిగా థాట్ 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 ప్రాసెస్ తోటే జరుగుతూ ఉంటుంది, సంకల్ప శక్తితోటే అవుతూ ఉంటుంది. ఈ యొక్క జనరల్ లెవెల్లో ఏమేమి చేయగలము అని అంటే బేసికలీ ప్రతి ఒక్క ఆత్మ కొరకు వేరు వేరు స్థితి అనేది వస్తూ ఉంటుంది. మన ఆత్మల భక్తి మార్గంలో కూడా చూస్తూ ఉంటాము. ఎక్కడైతే మనం వ్యక్తం నుండి అవ్యక్త పరివర్తన అంటూ ఉన్నామో ఇది చాలా తక్కువ మంది ఆత్మలు ఈ పరివర్తనను పొందగలుగుతూ ఉంటారు. కానీ సాధారణమైన ఆత్మలు చాలా రకాలమైన రకాల ఆత్మలు వారి వారి యొక్క సంస్కారాల్ని పరివర్తన చేసుకోవాలి. తామసిక సంస్కారాలు ఉన్నవి, సాత్వికంగా సంస్కారాలు ఉన్నాయి. ధార్మిక గ్రంథాలు చదవటము, ఆధ్యాత్మిక అభ్యాసం చేయటము, జ్ఞానంలో ముందుకు వెళ్ళటము, వ్యక్తం నుండి అవ్యక్తంగా అవ్వటానికి మరి ఏదైతే సమయం ఉందో ఎనిమిది వందల కోట్ల మంది ఎక్కడ, అష్టరత్నాలు ఎక్కడ, పది మంది ఎక్కడ, వీళ్ళందరిలోనే ఎనిమిది మంది అవుతారని బాపూజీ అన్నారు. అంటే ఇది ఎంత పెద్ద ప్రాసెస్, ఎంత డీప్ పరివర్తన అర్థం చేసుకోవాలి. అందుకనే మనము స్థిరంగా ఉండటము, ప్రతి పరిస్థితిలో స్థిరంగా ఉండటము, ఒక ముళ్ళ పైన ముళ్ళ అడవే ఇది కాంటోంకి జంగల్ అని బాపు బాపూజీ చెప్పారు. ఇంకా కోటరి అని కూడా చెప్పారు. బాపూజీ చెప్పేది చాలా ఇంపాసిబుల్ అని అనుకుంటూ ఉంటాం, కానీ సాధారణ నార్మల్ ఆత్మలకు కష్టం. సాత్విక గుణాలు పెంచుకోవటం చాలా తప్పనిసరి. అందుకనే బాపూజీ చెప్పేది స్థూలం కాదు, ఇది సూక్ష్మం. అందుకనే ప్రతి ఒక్కదాన్ని మన చింతన చేయాలి, జ్ఞానము లేక దాని గురించి ప్రారంభించాలి, గురువు యొక్క గురుస్థానాన్ని జోడించాలి మనసు ద్వారా. దీనితో ప్రారంభించాలి. గురువు కూడా కలుసుకోవటం కష్టమే అని అంటూ ఉంటారు. ఏదైతే తామసికం ఉన్నారో గురువు యొక్క తామస గుణం కూడా వచ్చేస్తూ ఉంటుంది. అందుకే అందరి కంటే మంచిది పరంపిత పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటం, జ్ఞానాన్ని మన చింతన చేయటము, ఏదైతే చెప్పారో అది మన లోపలకు ధారణ చేయటము, ఫండమెంటల్గా ఏదైతే శాస్త్రాల్లో చెప్పారో అది స్వ అధ్యయనం చేయటము. స్వ అధ్యయనము అంటే స్వచింతన. రెండోది ఈశ్వరీయ చింతన, పరమాత్మని యొక్క సాన్నిధ్యములో ఉండటము. ఈ విధంగా మన యొక్క సంస్కారాల పరివర్తన అనేది జరగాలి. ఏ విధంగా ఈ ఆధ్యాత్మిక విద్యను నేర్చుకుంటూ ఉంటామో దాన్ని ధారణ చేసి పరమాత్మ యొక్క స్థితిని మనం పొందాలి. అప్పుడే మనము అవి దానిలోకి చేరుకోగలుగుతాము. అచ్చా, పరం శాంతి, నమస్తే. ఇంకా పరివర్తన ప్రాసెస్ ఏముంటుందో దాని గురించి వివరంగా అర్థం చేసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి. నమస్తే.